జనం కోసం janavani.
సౌదీలో భారత ఉమ్రా యాత్రికుల బస్సు ఘోర ప్రమాదం. రంగంలోకి భారత ప్రభుత్వం. సౌదీ అరేబియాలో భారత ఉమ్రా యాత్రికులతో వెళ్తున్న బస్సు ఘోర ప్రమాదానికి గురయ్యింది. మక్కా నుంచి మదీనా వెళ్తుండగా సోమవారం తెల్లవారుజామున ఓ డీజిల్ ట్యాంకర్ ను బస్సు ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో దాదాపు 42 మంది యాత్రికులు మరణించినట్టు మీడియా కథనాలు వెల్లడిస్తున్నాయి. మృతుల్లో హైదరాబాద్ కు చెందిన మహిళలు, చిన్నారులు కూడా ఉన్నారని తెలుస్తోంది. ఈ ఘటనపై జెడ్డాలోని భారత కన్సులేట్ జనరల్ కార్యాలయం వెంటనే స్పందించింది. బాధితుల కుటుంబాలకు సమాచారం అందించేందుకు 24 గంటలు పనిచేసే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసింది. సహాయం కోసం టోల్ ఫ్రీ నంబర్ 80024400003, ఇతర ఫోన్ నంబర్లు 012261409 3, 012661427 6, WhatsApp number 0556122301 అందుబాటులో ఉంచినట్లు ఎక్స్ ద్వారా తెలిపింది. మరోవైపు తెలంగాణ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. న్యూఢిల్లీలోని తెలంగాణ భవన్ తో పాటు హైదరాబాద్ సచివాలయంలోనూ కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసింది. సౌదీలోని భారత రాయబార కార్యాలయ అధికారులతో తెలంగాణ భవన్ అధికారులు నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నారు. ప్రమాదంలో మరణించిన వారిలో తెలంగాణకు చెందిన వారు ఎంతమంది ఉన్నారనే పూర్తి వివరాలు సేకరించేందుకు ప్రయత్నిస్తున్నారు. బాధితుల కుటుంబాలకు సహాయం అందించేందుకు హైదరాబాద్ కంట్రోల్ రూమ్ ఫోన్ నంబర్లు 917997959754, 919912919545 ని ప్రకటించారు. కాగా సౌదీ అరేబియాలో ఉమ్రా యాత్రికుల బస్సు ట్యాంకర్ ప్రమాదంలో మరణించిన 45 మంది తెలంగాణ వాసుల కుటుంబాలకు ప్రభుత్వం 5 లక్షల చొప్పున పరిహారం ప్రకటించింది. మక్కా నుంచి మదీనాకు వెళ్తున్న బస్సు డీజిల్ ట్యాంకర్ ను ఢీకొనడంతో ఈ ఘోర ప్రమాదంలో ఒక్కరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. మత సాంప్రదాయం ప్రకారం మృతుల మృతదేహాలకు సౌదీలోనే అంత్యక్రియలు నిర్వహించాలని కేబినెట్ నిర్ణయించింది. బాధితులకు అండగా ఉండేందుకు తెలంగాణ ప్రభుత్వం తక్షణమే ఒక ప్రభుత్వ ప్రతినిధి బృందాన్ని సౌదీకి పంపుతోంది. ఈ బృందంలో మైనారిటీ వెల్ఫేర్ మంత్రి మహమ్మద్ అజారుద్దీన్, కొందరు ఎమ్మెల్యేలు, మైనారిటీ శాఖ అధికారి ఉంటారు. ఈ బృందం అక్కడి అంత్యక్రియల ప్రక్రియ, పరిహారాల పంపిణీలో సహాయం చేస్తుంది. ప్రతి మృతుడి కుటుంబం నుంచి ఇద్దరు సభ్యులను కూడా సౌదీకి తీసుకెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. సహాయం సమాచారం కోసం కంట్రోల్ రూమ్ నంబర్ ద్వారా హెల్ప్ లైన్ నంబర్లు 1800 425 1112, 040 2345 2467 అందుబాటులో ఉంచారు. మరింత సమాచారం కోసం మా janavani టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.